So hi friends, నేను మీ Nagendra. Welcome to my YouTube channel. So మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో rapur penchalakona మార్గ మధ్యంలో మనకు రోడ్డుకి ఇరువైపులా దూర ప్రాంతంలో ఎత్తైన కొండలు, దట్టమైన అడవి కనిపిస్తాయి. ఇది సుమారు 10 కిలోమీటర్ల దట్టమైన అడవిలో మనము ప్రయాణం చేస్తే అక్కడ కొండ కింద ఒక పురాతనమైన శివలింగం ఉందని, ఆ ప్రాంతాన్ని మామిడి కోన జలపాతం అని అంటారని చెప్పారు. ఆ పురాతనమైన శివలింగం ప్రత్యేకత ఏంటంటే సంవత్సరంలో 365 రోజులు పైనుంచి ప్రకృతి గంగ రూపంలో స్వామివారికి అభిషేకం చేస్తుందంట.
నీళ్ళు పడతానే ఉంటాయి ఇక్కడ.
నీళ్లు పడుతూనే ఉంటాయంట. సో ఇటువంటి ఒక పరమ పవిత్రమైన మహిమాన్వితమైన శివలింగము మన దగ్గరలో ఉన్న అడవుల్లో ఉందన్న విషయము చాలా తక్కువ మందికి మాత్రం తెలుసు. నాకు కూడా ఈ మధ్య తెలిసింది. మాకైతే ఈ మామిడి కోన గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలీదు. ఈ స్వామి మాకు దారి చూపించాడు, గైడ్ గాను ఇక్కడ ఉన్న చరిత్రను మొత్తము ఈ స్వామి తెలియజేశాడు. సో ఈ మామిడి కోన యొక్క చరిత్రను, ఇక్కడ ఉండే అద్భుతమైన ప్రదేశాలను మనం ఈ వీడియోలో చూద్దాం. ఓం నమః శివాయ.
mamidi Kona చేరుకోవడానికి చాలా ఊర్ల నుండి దారులున్నాయంట. మేమైతే rapur penchalakona మార్గమధ్యంలో అఖిల వలస అనే గ్రామం పక్కన మనకు శ్రీ బుగ్గేశ్వర ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయం ముందు సిమెంట్ దారి గుండా ఒక చిన్న గ్రామంలోకి ప్రవేశించి ఈ గ్రామం దాటగానే మనము అవతల వైపు అడవి కనిపిస్తుంది. ఆ అడవి దారిలో ప్రయాణం చేశాం. ఈ ఊరు దాటి అవతల వైపుకు పోగానే ఒక చెరువు కనిపిస్తుంది. ఈ చెరువు పక్కనే mamidi Kona చేరుకోవడానికి అడవి దారి ఉంటుంది. ఒకసారి దారి చూడండి ఎంత ఘోరంగా ఉందో. రాళ్ళు, రప్పలు, బండలన్నీ ఉన్నాయి. ఈ రాళ్ల దారిలో బైక్ తోలడమే కష్టం అనుకుంటే మేమైతే ముగ్గురు బైక్ ఎక్కి ఈ రాళ్ల రప్పల దారిలో మా ప్రయాణం ఎంత కష్టంగా సాగిందో మీరే చూడండి.
దారి మధ్యలో పోతూ ఉంటే మాకు బిక్కి పళ్ళ చెట్టు కనిపించింది. తీయ తీయ రెండు కాయలు గుయ్య తింటాం కానీ పళ్ళు గుయ్యి తే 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 స్వామి. అక్కడక్కడ రాళ్ళు ఉన్నా కూడా.
ఒకసారి డ్రోన్ పైకి ఎగరేసి ఈ దట్టమైన అడవిలో ఈ తెల్లటి దారి ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి.
నా వెనక కూర్చో ఉన్నది ఈ మనకు రోడ్డు మీద కనిపించిన బుగ్గేశ్వర స్వామి ఆలయం యొక్క పూజారి. సో ఈరోజు ఈయనే మనకు ఈ మామిడి కోనలో ఉన్న శివలింగం దగ్గరికి దారి చూపిస్తారు. సో సుమారు మెయిన్ రోడ్ నుండి 10 కిలోమీటర్ల దూరం ఉంటుందంట ఈ మామిడి కోన. 6 నుంచి 7 కిలోమీటర్లు ఈ బైక్లో పోవచ్చు. చివరి 3-4 కిలోమీటర్లు మాత్రము ఈ కొండల్లో కోనల్లో బడి నడుచుకుంటూ పోవాలంట. అక్కడి నుంచి బైక్ జర్నీ జరిగే పని కాదు. ఒకసారి చూడండి రోడ్డు ఎలా ఉందో మీకే తెలుస్తుంది. దిగానా గేర్ మాడుతున్నా, ఫస్ట్ గేర్కి లాగే
వద్దులే వద్దులే లాగేస్తా.
ఎక్స్పర్ట్ లే బండి తోలే వాళ్ళంతా. సో అడవి రాళ్ల దారిలో త్రిబుల్ రైడింగ్ అమ్మా. సో జాగ్రత్తగానే హ్యాండిల్ చేసుకుంటా. ఏమే ఆగింది ఆపినట్లేదు. ఈ రాళ్ల వల్ల రోడ్డు బాటలో పోయే బండ్లు కూడా ఇట్లా చెట్లలో కూడా వెళ్ళిపోతున్నాయి. ఈ బైక్లో రావడం వల్ల ఈ రాళ్ళకి బండలకి ఒళ్ళు బండి గుల్లవడం తప్ప ఇంకేం లేదు. నడుచుకోవచ్చే చాలా బెస్ట్, కానీ దూరం మాత్రం కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మార్నింగే బయలుదేరి ఈ కోన చూసుకుంటే మధ్యాహ్నం కంతా కోన చూసుకొని మళ్ళీ సాయంకాలం రిటర్న్ అయిపోవచ్చు. పాప మా పూజారి అయితే ఈ బండిలో రావడం కంటే నడుచుకో రావడం మేలనుకొని వెళ్ళిపోయారు దిగేసి. మొత్తానికి ఎడవి బాటలో 7 కిలోమీటర్లు జర్నీ చేసి ఫైనల్గా మనము బైక్ పార్కింగ్కి వచ్చేసాము. ఇక్కడ మన పక్కనే ఒక వాగు పారుతుంది. ఈ వాగు పక్కనే మనం పార్కింగ్ చేసుకోవాలంట పూజారి చెప్పాడు. ఇక్కడ నుండి సుమారు ఒక 4 కిలోమీటర్లు ఈ అడవి బాటలో చిన్న చిన్న కొండలు బండలు ఎక్కుతూ ఉంటేనే మనం మామిడి Kona జలపాతానికి చేరుకోగలుగుతాము. పార్క్ చేసుకున్నాము. ఈ బండ్లు పార్క్ చేసుకున్న దాని నుంచి సుమారు ఒక 3 కిలోమీటర్లు నడిస్తేనే మనము మామిడి Kona జలపాతానికి చేరుకోవచ్చంట. బైక్ పార్క్ చేసుకున్న పక్కన ఒక వాగు ఉంది కదా, ఆ వాగు పక్కనే మన ప్రయాణము, మన నడక ప్రయాణం మొదలు పెడుతున్నాము. సో ఇప్పుడే వాగులోకి దిగుతున్నాము. చూడండి ఎలా ఉంది ప్లేస్. వాగులోకి అయితే దిగేసాము. మనకు దారి చూపే దైవం ముందు పోతా ఉన్నది. ముందు ముందు ముందు. ఈ వాగు పక్కన బండరాల్లో అక్కడక్కడ సేద తిరుగుతూ మా ప్రయాణం అయితే మొదలు పెట్టాము. పెద్ద ఇంకా అందరం పోలే.
అదే సీర్లో పోతా ఉంటే ఎంతవరైనా పోతాయి నాయన. ఇప్పుడు ఫస్ట్లో నువ్వు ఈడ వదిలిన తర్వాత వాగులోనే ఒకటి కనపడుతుంది.
అక్కడ రెండు వాగులు కలిసాయి మనకు.
ఇప్పుడు ఫస్ట్లో రెండు ఆకులు కలిసినాయి కదా, ఇది ఇది.
ఈ అడవుల్లో వాగుల్లో మన ప్రయాణం సాగుతుంది కదా, మన ప్రయాణం మిస్ కాకుండా అక్కడక్కడ యారో మార్క్ చూడండి మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అమ్మా సుమారు ఒక గంట నుంచి నడుస్తూనే ఉన్నాము. ఇప్పటికైతే ఇంకా మామిడి కోన మాత్రం చేరుకోలేదు. అడవి మాత్రం బాగా చిక్కగా ఉంది కాబట్టి వాతావరణం ఒక్కసారిగా చల్లగా మారిపోయింది. సెలవు రోజుల్లో ప్రశాంతంగా అడవిలోకి వచ్చామా, కడుపు నిండా తిన్నామా, తనివి తీరా జలపాతాల్లో స్నానం చేసామా, మనసు తృప్తిగా శివుడి దండం పెట్టుకున్నామంటే ఆ సెలవు రోజు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా సో దారిలో ఉండే కొన్ని ఆకు మళ్ళీ అయితే స్వామి కోసుకున్నాడు. ఎందుకంటే దారి పొడవునా మన కళ్ళలు ఈగలు పడుతున్నాయి, ఈగలు తగలకుండా చూడండి.
ఈకలు తగలకుండా బూజు బూజు ఉంటుంది అక్కడ చెట్లకి అల్లుకొని, అట్టంటే వెళ్తూ ఉంటుంది ఆ బూజు పక్కన మధ్య.
సో ఇవే సలహాలు సూచనలు మనం పాటించాలి. సుమారు 2 గంటల జర్నీ చేసిన తర్వాత ఫస్ట్ టైం అయితే మా కంటికి నీళ్లు కనిపిస్తున్నాయి. మామిడి చెట్లు కనిపించాయంటే మనం మామిడి కోనకు వచ్చేసాము. అహో, చుట్టూ చూడండి మామిడి చెట్లు ఉన్నాయి. సో మామిడి చెట్లు వచ్చాయి కాబట్టి మనం మామిడి కోన చేరుకున్నట్టే అని చెప్పి స్వామి చెప్పాడు. సో ఫస్ట్ టైం మాకు నీళ్ళు కనిపించాయి. సో ఇంక జలపాతం దగ్గరలో ఉంది, ఇంక చూద్దాం పోయి. మేము 2 గంటల జర్నీ చేసిన తర్వాత ఫైనల్గా అయితే మామిడి కోనకైతే రీచ్ అయ్యాము. చూడండి, ఇదే మామిడి కోనలో వచ్చే ఫస్ట్ చిన్న జలపాతము, దాని ముందుండే మడుగిది. సో ఈ జలపాతం పక్కగా జస్ట్ ఒక 100 మీటర్లు నడిస్తేనే మనము ఆ అతి పురాతనమైన శివలింగం చేరుకోగలుగుతాము. కానీ ఇక్కడ మాత్రము భయంకరంగా దోమలు అయితే ఉన్నాయి, నీళ్ళల్లో భయంకరంగా చేపలు అయితే ఉన్నాయి. ఏ కోనలో చూడలేని విధంగా ఈ కోనలో అయితే దోమలు భయంకరంగా ఉన్నాయి.
అంతా దొద్దులే. ఒక నిమిషం నిలబడ్డామంటే సుమారు 10 దోమలు మనం మింగేస్తున్నట్టున్నాయి. సో ఈ గుండం పక్కగా ఇలా కొద్ది దూరం నడిచామంటే మనము ఆ శివలింగం దగ్గర చేరుకోవచ్చు.
సరే అదన్న వదులుదురా.
అంటే చిన్నగా రాకంగా మంచి శంకరా బాయి అయ్యా,
బాయి
చిన్న లోతు తెలుసు శివ, చిన్న లోతులే శివ. ఇది
లోతు ఎంత ఉందో తెలియదు నాయన.
మామిడి కోనలో ఉండే రెండవ జలపాతము, దాని కింద ఉండే గుండం ఇది. సో ఈ గుండం అయితే నిజంగా చాలా లోతు అయితే ఉంది ఇది. యో పదండి ఇంకా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. సో గైస్, సో ఫైనల్గా సో ఇదే మామిడి కోనలోని ఫుల్ జలపాతము.
మామిడి తండ్రి పరమేశ్వర.
స్వామి కూడా అప్పుడే స్నానం చేసాడు. మనకు స్పష్టంగా కనిపించాలని చూడండి, అక్కడ పాచి అంతా కనిపిస్తుంది కదా, అక్కడే మనకు ఆ శివలింగము నంది విగ్రహం ఉంటాయి. సో ముందుగా మనము ముందు చిన్న గుండంలో స్నానం చేసేసి స్వామి దర్శించుకుందాం. ఓం నమ శివాయ. స్టార్ట్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడే ఈ మామిడి కోనలో ఉన్న గుండంలో తనితీరా స్నానం చేశాక ఇక తెచ్చుకున్న పూజా సామగ్రితో స్వయంభుగా వెలిసిన ఆ పురాతన శివలింగానికి పూజ చేసుకుందాం. ఓం నమ శివాయ. స్వామి వస్తున్నాం ఇంకా. సతీష్ టెంకాయ ఏమైనా తెచ్చుకున్నా సతీష్? చిన్నగా రైట్ అంతా.
వచ్చేస్తున్నాం, టెంకాయ కలుపుకొని వస్తాను.
ఓం నమ శివాయ. స్వామి మీరే రండి, రండి.
పార్వతమ్మ ఉండేది.
నమ శివాయ, నమ శివాయ. బా నమ శివాయ. సో మామిడి చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని మామిడి కోన పిలుస్తున్నారు. కానీ నిజంగా ఒకసారి బాగా గమనించామంటే చాలా పురాతనమైన శివలింగం అని మనం చూడగానే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నంది విగ్రహము వినాయకుడి విగ్రహం కొత్తగా పెట్టాలని తెలుస్తుంది, కానీ ఒక్కసారి ఈ శివలింగం బాగా గమనించి చూడండి, ఎంత పురాతన విగ్రహం తెలుస్తుంది.
నమః శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. అది పెట్టినా కూడా నీళ్ళకి చెమ్మ అయిపోతుంది కదా. ఓం నమ శివాయ హర హర మహాదేవ. అది
అది సరిగ్గా వచ్చింది.
చూడు వెంటనే కారిపోతుంది చూడు.
అంతే కొంచెంసేపే
అదే నిత్యాభిషేకం ఉంటే ఏమి బుట్టు నిలబడదా. ఓం నమ శివాయ.
తీసానియా?
అభిషేకం జరుగుతుంది, అదే అందం కదా దానికి.
అదే కదా న్యాచురల్, అదే రియల్.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర. ఎండాకాలం కూడా ఇటు పడుతూనే ఉంటుంది నీళ్ళు చుక్క చుక్కన, అంటే మొత్తం కారిపోయినా ఒక దారన పడుతూనే ఉంటుంది.
పడుతూనే ఉంటాయి. రేపు వచ్చి వెలిగించుకుంటారులే.
గంగాధరాయ శివ గౌరీ హరాయ హర హర భోలే నమః శివాయ. స్వామికి ఇటువైపుగా వచ్చామంటే చూడండి ఒక కొండ దారు ఉంది. ఈ కొండ దారుల్లో నుంచి నీళ్ళన్నీ వచ్చి నేరుగా ఈ గుండంలో పడుతున్నాయి. సో ఈ విధంగా మామిడి కోనలో ఉన్న మహిమాన్వితమైన పురాతన శివలింగాన్ని దర్శించుకొని ఇక ఇంటికి తిరుగు ముఖం పట్టాం. ఓం నమః శివాయ.